కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. సుగుణాల సుఖసారుడా కృపాలుడా గోపాలుడా, మేఘవర్ణ శ్యాముడా మురిపించే కిశోరుడా. సుగుణాల సుఖసారుడా కృపాలుడా గోపాలుడా, మేఘవర్ణ శ్యాముడా మురిపించే కిశోరుడా. దశావతారదారుడా కిరీటి కాంతుల రూపుడా, రుక్మిణి సత్యనాథుడా నందనందనకారుడా. నిండుగా మహదండిగా తలిచెద నీ నామం కొలిచెద నీ రూపం, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. బృందావనమున విహరించే బుధజన పోషక రావయ్యా, మధుర మోహన కృష్ణమాయలు ఇంకా చాలయ్యా. బృందావనమున విహరించే బుధజన పోషక రావయ్యా, మధుర మోహన కృష్ణమాయలింక చాలయ్యా. తపమేమీ చేతుమురా నిన్ను చేరమేము, మృదు మధురం నీ గానం నిన్ను మరుమలేము. మా తండ్రివై నీవుండగా ఏ సిరి వలదయ్యా, మా సిరి నీవయ్యా. కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా. మాధవ మధుసూదన మురళీధర రారా గీతామృతసారా, కన్నుల నిండుగా కాంతులు చిందే కన్నయ్యా, కనికరంబుతో నీరాజనములు గొనుమయ్యా.
చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. తారంగాలు ఆడేవాడు, పిల్లన గ్రోవి ఊదేవాడు, వచ్చాడమ్మా వెన్నెల దొంగోడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. పడగలు తొక్కిన పిల్లాడమ్మ, మడుగులో ఆడిన గడుసోడమ్మ, వచ్చాడమ్మ గోవుల గోపన్న. వాడు కొండను ఎత్తిన అల్లరి బుల్లోడు. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చీరలు దోచిన చిన్నోడమ్మ, గారడి చేతల పిడుగోయమ్మ, వచ్చాడమ్మ కిటుకుల కిట్టయ్యా. చూడరండమ్మా వచ్చాడమ్మ కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. బావకు బుద్ధులు చెప్పినవాడు, బామల పాలిట ప్రేమలవాడు, వచ్చాడమ్మ రాధాకృష్ణయ్య. వాడు వేణువులు దేవెన్నెల కన్నయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. మామకు తగ్గ అల్లుడు వాడు, చెల్లిని కాచిన అన్నయ్యాడు, వచ్చాడమ్మా అందరి కృష్ణయ్య. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. చక్రం పట్టి తిప్పేవాడు, అమ్మకు విశ్వం చూపినవాడు, వచ్చాడమ్మా ముద్దుల కృష్ణయ్య. వాడు లోకాలన్నీ కాచేవాడు.
చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్లే ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువాడు, మన గండాలు దాటించు నల్లవాడు. చూడరండమ్మా వచ్చాడమ్మా కృష్ణుడు, రేపల్లె వాడల్ని ఏలువా. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. శిరమునందున మెరయుచుండేడి నెమలి పించకు మంగళం. శిరమునందున మెరయుచుండేడి నెమలి పించకు మంగళం. శ్యామలాంగుని కరములందలి మధుర మురళికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. వనజదంబును ధిక్కరించేటి వదన శోభకు మంగళం. వనజదంబును ధిక్కరించేడి వదన శోభకు మంగళం. కరుణరసమును చిందుచుండేడి కన్నుదోయికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. బ్రహ్మచే పూజింపబడిన చరణయుగలికి మంగళం. బ్రహ్మచే పూజింపబడిన చరణయుగలికి మంగళం. జగములన్నీయు కన్న తండ్రగు చక్కనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణ స్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం.
గోపికాగణ సేవితుడు శ్రీ గోవిందునకు మంగళం. రాధికా పరివేష్టితుండవు రసేశ్వరునకు మంగళం. రాధికా పరివేష్టితుండవు రసేశ్వరునకు మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం. మంగళం జయ మంగళం మా కృష్ణస్వామికి మంగళం. మంగళం జయ మంగళం మా నల్లనయ్యకు మంగళం.